మరి ప్రభుత్వ హయాంలో నడుస్తున్నటువంటి గురుకులాలలో పురుగుల అన్నం తిని పాము కాటుకు గురై చచ్చిపోతున్నటువంటి ఈ విద్యార్థులకు ఎవరు భరోసా? మీరు కాదా అండి? మీరు కాదా? ఎవరున్నారు ప్రభుత్వంలో? కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, అల్లు అర్జున్ ఉండా? ఎవరు ఎవరున్నారు అని అన్నది ఒక క్వశ్చన్ మార్క్. అండ్ ఇంత సీరియస్ అంశాలలో ఒక హాస్యాస్పద అంశం చెప్పాలి అని అంటే కొన్ని మీమ్స్ వస్తూ ఉన్నాయి. సారీ, కొన్ని మీమ్స్ వస్తూ ఉన్నాయి. ఏంది ఆ మీమ్స్ అంటే, ఆ పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ అట ఆ ముఖ్యమంత్రిని మారుస్తాడట. అదే సినిమా అంతా కూడా అదే ఉంటుందట. నువ్వు అదేదో ఫోటో దండ వేయలేదనో ఏదో సంథింగ్ ఏదో ఉంటుందట, ఫోటో వేయలేదనో దండ వేయలేదనో. సో ఈ ఘటన నచ్చలేదని చెప్పేసి సీఎంను మారుతాడట. గదే సీఎంను మళ్ళీ మార్చి పెడతాడు అన్నట్టుగా కొంచెం సినిమాలో జరిగినట్టుగానే బయట కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కొన్ని మీమ్స్ చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇట్లా ఉన్నది. దయచేసి మీరేమో అటు గురుకులాలను పట్టించుకోరు, అల్లు అర్జున్ వల్ల చచ్చిపోయిన ఆమెనేమో ఆయన పట్టించుకోడు, ప్ర ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్షమేమో వాళ్ళు అడగాల్సిన అడగరు చట్టసభలల్లో, పనికి మాలిన అంశాలేమో అధికారంలో ఉన్న వాళ్ళు శాసన మండలిలో మాట్లాడతారు. ఫ్లైఓవర్కు చేంజ్ చేయాలి మీరు పేర్లు, ఫ్లైఓవర్కు చేంజ్ చేసేందుకు నీకు గ్రాడ్యుయేట్లు అందరూ ఎమ్మెల్సీగా చేసి నిన్ను చట్టసభలో కూర్చోబెట్టినారా మళ్ళీ, అరే బేవకూఫ్. దయచేసి మీరు ఈ పేర్లు మార్చురు ఆ పేర్లు మార్చురు, దండం పెట్టరు ఫస్ట్. రేవంత్ రెడ్డి గారు, మీరు తీసుకున్నటువంటి ఈ పేర్ల మార్పులకు దండాలు పెడుతున్నాం. దయచేసి పేరు మార్పుల కోసం మీకు ఓటు వేయలేదు. దయచేసి ఇంకా ఇంకా నయం, ఇంకా నాలుగు రోజులు అయితే ఇది తెలంగాణ కాదు, ఈ ఏం పెడతావు మరి? తెలంగాణలో యాస భాష బాగుంటుంది, ఏం పేర్లు యాదకొస్తుంది, ఏం పెడతావు? రూపురేఖలు మార్చకండి దయచేసి. తెలంగాణ తెలంగాణ లెక్కన ఉంటే బాగుంటుంది, అన్నీ మార్చుకుంటూ పోతున్నారు. మీ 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 మిమ్మల్ని అనుసరిస్తున్నటువంటి మీ ఎమ్మెల్సీ కూడా వాడు లొల్లాయి గాడు కూడా వాడు అంటాడు, వాడు వాడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ చేయాలని అంటాడు. ఇంకా రానున్న రోజులలో అందరి పేర్లు కూడా మార్చుకుంటారు. కేసీఆర్ కూడా పేరు మారుస్తారు కావచ్చు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదు ఇంకొక ఆయన ఆయన పేరు పెడతారు కావచ్చు. జర్నలిస్టులకు కూడా పేర్లు మారుస్తారు, అందరికీ యావత్ రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ పేర్లు మారుస్తారు కావచ్చు. పేర్లు మార్పుల కోసం కాదండి ఓట్లు వేసింది ప్రజలు. గత ప్రభుత్వం కంటే మీరు ఇంకా మేలు చేస్తారని, గత ప్రభుత్వం కంటే మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులను మీరు చేయరని, అప్పుల కుప్పగా ఉన్న తెలంగాణను మీరు అభివృద్ధి పథంలో నడుపుతారని గా సోలార్ సైకిల్ ఏరియాను మొత్తం కూలగొట్టారు. ఎందుకు అండి? ఎవరన్నా అప్పులు అవుతున్నాయి అంటే ఏం చేస్తారంటే అప్పు చేసి అప్పు తీరుస్తారు. అప్పులు ఉన్నాయి అనుకో, గీడ ఒక ఆడ వెళ్ళే కాడ అప్పు చేసినాం, ఏం చేస్తారంటే వెళ్ళే బాగా ఇబ్బంది పెడుతుండు, ఒడి పెడుతుండు, ఇంటికి వచ్చి కూర్చుంటుండు, ఇంటి ముంగట కూర్చుంటు అన్నప్పుడు పోయి పుల్లయ్య కాడ ఇంత పదివేలు తీసుకొచ్చి ఇక అట్రా నీ నాయన నీ పదివేలు నీకు అట్రా అని చెప్పేసి పుల్లయ్య కాడ అప్పు తెచ్చి ఎల్లయ్యకి ఇస్తాం. ఇదో లెక్క.
ఏది అప్పులు అయితే. ఇంకొకటి ఏముంటుంది, అప్పులు అవుతున్నాయి అని అంటేనేమో అభివృద్ధి పెట్టుబడి కోసం నువ్వు చూస్తాం. అరే మనం అప్పు చేసినాం కదా, మనకి ఈ పని వస్తుంది, నాకు నేను ఈ కార్పెంటర్ పని చేస్తా, లేకపోతే ఈ ఎలక్ట్రీషియన్ పని చేస్తా, లేకపోతే ఇటువంటి టీవీ బోర్డులు తయారు చేస్తా, లేకపోతే ఇటువంటి కెమెరాలు తయారు చేస్తా, లేకపోతే ఇట్లా వార్తలు చదువుతా, ఎవడన్నా పెట్టుబడి పెడితే బాగుండు అని చెప్పేసి ఒక పెట్టుబడిని తీసుకొచ్చి నీకు అయినా అప్పు తీర్చుకొని నువ్వు పని చేసుకుంటావు. ఇదో కథ. అప్పుల అన్నంగానే ఉండంగా కట్టడాలన్నీ కూలగొడతావు, కట్టడాలన్నీ కూలగొడతావు. ఏం పనికొచ్చే అంశమా ఇది? అప్పులు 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 అనుకుంటా ఉన్నిళ్ళని కూలగొడితే ఏం లాభం? హైడ్రా తోటి ఓ పాపం బీసీల ఎస్సీల ఎస్టీల అణగారిన వర్గాల ఇండ్లన్నీ కూలగొడుతారు పాపం. ఏమైపోయాయి సార్ వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది అలా? ఇప్పుడు హైడ్రా లేదు, ఆగం లేదు, మనం లేదు, ముచ్చట్లేదు అనబడుతుంది. ఇప్పుడు జూలై నుంచి ఇప్పటిదాకా పర్మి జూలై నుంచి అంటే హైడ్రా ఎప్పుడైతే తొలుత చాలా అయిందో గప్పల నుంచి పర్మిషన్లు తీసుకునేటోళ్ళు హైడ్రా పర్మిషన్లు తీసుకోవాలట. అట్లయితేనే వాళ్ళు కూలగొట్టరట. ఒకవేళ హైడ్రా పర్మిషన్ తీసుకోకపోతే, హైడ్రా మొదలైన కాంచెల్లో హైడ్రా పర్మిషన్ తీసుకోకపోతే కూలగొడతారట. అంతకుముందు వాళ్ళు ఎట్లా కట్టుకున్నా ఏం లేదు ఇక. అంతకుముందు వాళ్ళు వాళ్ళు బఫర్ జోన్లో ఉండని, ఎఫ్టీఎల్లో ఉండని, ఏడనని ఉండని తప్పులేదట, అయిపోయింది. ఏవి రంగనాథ్ గారు ఈ అంశం మీద క్లారిటీ ఇచ్చిర్రు. అంటే ఆల్రెడీ గులగొట్టిన వాళ్ళ సంగతి ఏంది మరి? ఈరి కోటి కోటి రూపాయలు ఈరి ఒక్కొక్క కుటుంబానికి. ఆ ఇల్లు ఎంత మార్కెట్ వాల్యూ ఖరీదు వస్తుందో అంతంత ఈరి.